Hello students, welcome back to our channel Koti Mee Seva. So మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే మనం చాలా లేట్గా అప్డేట్ ఇస్తున్నాం. సో పాలిసెట్ కౌన్సిలింగ్ అయితే ఈరోజు స్టార్ట్ అయింది కదా, వెబ్ ఆప్షన్స్ అనేవి. సో వాటిలో బిజీగా ఉండడం వల్ల త్వరగా వీడియో చేయలేకపోతున్నా, sorry for delay. So EAMCET యొక్క అఫీషియల్గా అనౌన్స్మెంట్స్ రావడమే జరిగినాయి అనమాట కౌన్సిలింగ్ సంబంధించి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఈనాడు పేపర్లో ఈరోజు మనకు వచ్చాయన్నమాట. 17 నుంచి ఇంజనీరింగ్ ప్రవేశాల కౌన్సిలింగ్ అని చెప్పేసి, ఆగస్టు 4 నుంచి తరగతులు అని చెప్పేసి రావడమే జరిగిందనమాట. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కనుక మనం చూసినట్లయితే, రాష్ట్రంలో ఇంజనీరింగ్ ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు EAPCET counselling July 17 నుంచి ఆగస్టు 2 వరకు అయితే నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందనమాట. మొదటి 2 విడతలు కౌన్సిలింగ్ పూర్తయ్యాక మూడో విడత కౌన్సిలింగ్పై నిర్ణయం తీసుకోనుందని చెప్పేసి చెప్పారు. సో ఏంటంటే రెండు కౌన్సిలింగ్ ఖచ్చితంగా ఉంటాయి, రెండు ఫేస్లు. థర్డ్ ఫేజ్ ఉంటుందా లేదనేది అది సెకండ్ ఫేజ్ తర్వాత డిసైడ్ చేస్తారనమాట. అదేవిధంగా ఉమ్మడి అకాడమిక్ ప్రకారం మొదటి సెమిస్టర్ తరగతులు ఆగస్టు 4వ తేదీ నుంచి అయితే ప్రారంభం కానున్నాయన్నమాట. సో ఈ మేరకు మొదటి విడత కౌన్సిలింగ్ పూర్తి చేసేలా ప్రణాళిక అయితే రూపొందిస్తుంది. సో అదేవిధంగా ఈ క్రమంలో ఏంటంటే రెండో విడత కౌన్సిలింగ్ కూడా ఆగస్టు 10 నుంచి నిర్వహించే అవకాశం ఉందని చెప్పేసి, మొదట ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ చేపట్టిన తర్వాత ఫార్మసీ కౌన్సిలింగ్ అయితే ఉంటుందని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పడమే జరిగింది. వ్యవసాయ కోర్సులకు ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రత్యేకంగా కౌన్సిలింగ్ అయితే చేయబడుతుంది అనమాట. సో ఎంసెట్ కౌన్సిలింగ్ మనకి 17th నుంచి స్టార్ట్ అవబోతుంది. ఆగస్ట్ 2 వరకు అయితే మొదటి ఫేజ్ ఉంటుంది. సెకండ్ ఫేజ్ ఆగస్ట్ 2 నుంచి 10 వరకు అయితే కండక్ట్ చేస్తారనమాట. అండ్ అగ్రికల్చర్కి సంబంధించి ఎవరైతే అప్లై చేయాలనుకుంటారో, so ANGRU Acharya NG Ranga agriculture university నుంచి, సో వాళ్ళకు కూడా సపరేట్ కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. ఈ ఎంసెట్ అప్డేట్తో పాటుగా ఈ సెట్ కౌన్సిలింగ్ డీటెయిల్స్ కూడా వచ్చాయన్నమాట. ఈ సెట్ కౌన్సిలింగ్ మనకి జూలై 9 నుంచి అయితే ఉండబోతుంది అనమాట. సో పాలిటెక్నిక్ పూర్తి చేసి ఇంజనీరింగ్ రెండో ఏడాదిలో ప్రవేశించే విద్యార్థులకు నిర్వహించే ఈ సెట్ మొదటి విడత కౌన్సిలింగ్ను జూలై 9 నుంచి 22 వరకు నిర్వహిస్తున్నారనమాట. రెండో విడత జూలై 30 నుంచి ఆగస్టు 4 వరకు కొనసాగుతుందన్నమాట. అదేవిధంగా వారికి కూడా జూలై 24 నుంచి క్లాసులు అయితే స్టార్ట్ అవడమే జరుగుతుంది. ఈ ఎంసెట్ ఈ సెట్ రెండు కౌన్సిలింగ్ త్వరలో రాబోతున్నాయి. అయితే మనం ప్రీవియస్గానే ఎంసెట్కి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయని చెప్పి సర్టిఫికేట్స్ ఇది వీడియో చేశాము. అదేవిధంగా ఇప్పుడు ఈ సెట్కి కూడా చేస్తానన్నమాట. అండ్ ఇంకోటి కుదిరితే మరొకసారి ఎంసెట్లో ర్యాంక్ వైజ్ ఇవన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీకు ఈ సెట్ గురించి ఎంసెట్ గురించి ఉన్న డౌట్స్ని కామెంట్స్లో తెలియపరచండి, ఖచ్చితంగా మీకు రిప్లై చేసే ప్రయత్నం చేస్తాను.